మీకు ఈ వీడియో నచ్చినట్లయితే వీడియో క్లిక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నిన్ను ప్రాణంగా ప్రేమించి నీ ప్రాణాలు కాపాడటం కోసం ఇష్టంగా నీ నీ చేత మెడలో తాళి కట్టించుకుంది. ఇష్టం లేని మనుషుల మధ్య బతుకుతోంది, ఎన్నో అవమానాలు పడుతూ ఉంది. బతుకుతు అలా బతుకుతున్న ఈ సీతమ్మను అనుమానించడానికి నీకు మనసెలా వచ్చిందిరా? పున్నమి లాంటి భార్య దొరకడం నీ అదృష్టంరా. అలాంటి పున్నమిని అవమానిస్తే పురుగులు పడిపోతావురా అని ప్రకాష్ పృథ్వీకి చెప్తూ ఉంటాడు. అన్నయ్య అసలు ఏం జరిగిందో నీకు తెలియదని పృథ్వీ చెప్తూ ఉంటాడు. ఏంట్రా నాకు తెలియంది, నువ్వు అన్ని మాటలు అంటున్నా కూడా అసలు పున్నమి ఎందుకు నోరు విప్పట్లేదో నీకు కాస్తైనా అర్థమవుతోందా? చూలాల్లాంటి మాటలతో తన మనసుని గుచ్చేస్తున్నావు. తను ఎందంగా మౌనంగా ఉందో తెలుసా నా కోసం అని ప్రకాష్ చెప్తూ ఉంటాడు. అన్నయ్య అని పృథ్వీ అడుగుతూ ఉంటాడు. అవునురా, నిజంగానే నేను చాలా పెద్ద తప్పు చేశాను. నేను చేసిన తప్పుకి పున్నమి శిక్ష అనుభవిస్తోంది. నేను చేసిన తప్పుకి నా కన్నీళ్లతో పున్నమి కాళ్ళు కడిగినా కూడా తక్కువే అని ప్రకాష్ చెప్తూ ఉంటాడు. బావగారు వద్దు చెప్పొద్దు అని పున్నమి చెప్తూ ఉంటుంది. నువ్వు ఆగమ్మా, వాడికి ఈరోజు నిజం తెలియాలి అని ప్రకాష్ చెప్తూ ఉంటాడు. పున్నమిని ఎక్కడికి వెళ్ళావు, నాకు చెప్పకుండా ఎందుకు వెళ్ళావు అని నిందిస్తున్నావు కదా, దానికి కారణం ఏంటో తెలుసా? నేను నేను మీ వదినకి చేసిన ద్రోహము, నా భార్యకు నేను చేసిన మోసమే అని ప్రకాష్ అంటాడు. అన్నయ్య ఏం మాట్లాడుతున్నావు, నువ్వు వదినకు ద్రోహం చేశావా, మోసం చేశావా అని పృథ్వీ అడుగుతూ ఉంటాడు. అవునరా, నా భార్యకు నేను ద్రోహం చేశాను, మోసం చేశాను, అవును. అసలు ఏం జరిగిందంటే అని జరిగింది పృథ్వీకి చెప్తూ ఉంటాడు. ప్రకాష్ పార్టీకి వెళ్తే సత్య పరిచయం అవడం, ప్రకాష్ డ్రింక్ చేసి సత్య ప్రకాష్ ఇద్దరు ఒకటే ఒకటైపోవడం, అలాగే సత్య బాలు మధ్య నడుస్తున్న అక్రమ సంబంధము అంతా కూడా ఇక ప్రకాష్ ఇంకా పృథ్వీకి అంతా చెప్తూ ఉంటాడు. ఇప్పుడు చెప్పరా, పున్నమి నీ దగ్గర అబద్ధం చెప్పిందా, నీకు తెలియకుండా వేరే దగ్గరికి వెళ్ళిందా, చెప్పరా ఇప్పుడు అని ప్రకాష్ పృథ్వీని అడుగుతాడు. పృథ్వీ ఇక ఏడుస్తూ పున్నమి దగ్గరికి వెళ్తాడు. పున్నమి, నీ త్యాగానికి హద్దు లేదా? నా అన్నని కాపాడటం కోసం నేను అన్న ప్రతి మాటను కూడా పడ్డావా? నిన్ను ఇంతలా అనుమానించి అవమానించినందుకు నేను చచ్చిపోవాలి అని పృథ్వీ చెప్తూ ఉంటాడు. అయ్యో వకీల్ సాబ్ అలా మాట్లాడకండి అని పున్నమి పృథ్వీ నోటికి తన చేతిని అడ్డుగా పెడుతుంది. కొట్టు పున్నమి, నన్ను కొట్టు. నువ్వు ఈ ఇంట్లో నా భార్యగా అడుగు పెట్టినప్పటి నుంచి నిన్ను కనీసం భార్యగా కూడా చూడటం లేదు. అవమానించాను, అనుమానించాను, అయినా కూడా నువ్వు మాత్రం నన్ను భర్తలానే చూస్తున్నావు. నీ ప్రేమతో నన్ను పిచ్చివాడిని చేసేస్తున్నావు. నీ మనసేంటో తెలుసుకోకుండా నేనే మూర్ఖంగా ప్రవర్తించాను నీతో. నా పాపానికి ప్రాయ ప్రాయశ్చిత్తం లేదు పున్నమి అని పృథ్వీ పున్నమి చేతులు తీసుకుని చెంపలపై కొట్టుకుంటూ ఉంటాడు. అయ్యో వకీల్ సాబ్, మీరు చేసిన తప్పేమీ లేదు. నీ నీ మీకు నిజం చెప్పకపోవడం నేను చేసిన తప్పే. మీరు నిజం తెలుసుకుంటే అలా మాట్లాడేవారు కాదు కదా.
అని ఇక పున్నమి చెప్తూ ఉంటుంది. ఒరే పృథ్వీ, ఇదంతా నా వల్ల జరిగింది అని ప్రకాష్ చెప్తూ ఉంటాడు. నువ్వేం బాధపడకన్నయ్యా, ఇంక పైన ఆ సత్య సంగతి ఆ బాలు సంగతి నేను పున్నమి చూసుకుంటాం అని పృథ్వీ ఇక మాటిస్తూ ఉంటాడు ప్రకాష్కి. ఇంకోవైపు భానుమతమ్మ జనార్దన్ చేత బ్రీఫ్ కేసులో కోటి కోటి రూపాయలు సర్దుతూ ఉంటుంది. ఇక శృతి, కళాధర్, కళావతి ఇదంతా పైనుంచి చూస్తూ ఉంటారు. జనార్దన, నేను అడగగానే కోటి రూపాయలు తెచ్చిచ్చినందుకు thanks అని భానుమతమ్మ చెప్తూ ఉంటుంది. అదేంటమ్మా అలా అంటున్నావు, ఈ ఆస్తి నీది, ఈ డబ్బులు నీది, అలాంటప్పుడు తెచ్చిచ్చినందుకు నాకెందుకు thanks చెప్తున్నావు అని జనార్దన్ అడుగుతూ ఉంటాడు. ఇది నా ఒక్కదాంతే కాదురా, మనందరిది. కానీ మీ పర్మిషన్ తీసుకోకుండా నా చిన్న కూతురు మనవరాలు వివరాల కోసం కోటి రూపాయలు ఖర్చు పెడుతున్నాను, నన్ను ఎవరో తప్పు పట్టకండి అని భానుమతమ్మ ఇక చెప్తూ ఉంటుంది. మీరేమన్నా దాన ధర్మాలు చేస్తున్నారా అత్తయ్య గారు? మా ఆడపడుచు వివరాలు తెలుసుకోవడం కోసమే కదా, అందుకు మిమ్మల్ని ఎందుకు తప్పు పడతాం, సంతోషపడతాం కానీ అని సావిత్రి అంటుంది. అమ్మ, అమ్మమ్మకు చిన్న కూతురు మనవరాలపై బాగానే ప్రేమ ఉంది అని శృతి ఇక కళావతితో అంటుంది. ఇంకా భాగ్యం అటుగా వెళ్తూ భానుమతమ్మ జనార్దన్ బ్రీఫ్ కేసులో డబ్బులు సర్దడం చూస్తుంటుంది. ఓరు దేవుడు, కోటి రూపాయలు వాడు అడిగాడని వాడికి ఇవ్వడానికి ఈ అమ్మమ్మ గారు సిద్ధపడిపోయినట్టున్నారు. ఈ విషయం వెంటనే పున్నమి పృథ్వీకి చెప్పాలని భాగ్యం ఇక తొందరగా వెళ్ళి పృథ్వీ దగ్గరికి వెళ్తుంది. ఇక అప్పుడే భానుమతమ్మ, జనార్దన ఈ డబ్బు తీసుకుని మనం బయలుదేరదామా అని జ అని భానుమతమ్మ జనార్దన్తో చెప్తూ ఉంటుంది. సరే పదమ్మా అని జనార్దన్ అంటూ ఉంటాడు. ఇక పృథ్వీ పున్నమి అప్పుడే పరిగెత్తుకుని అక్కడికి వస్తారు. నానమ్మ, ఇలా చెప్తున్నామని తప్పుగా అర్థం చేసుకోకండి, డిటెక్టివ్ అసలు నిజంగానే కోటి రూపాయలు డిమాండ్ చేశాడా అన్నది నా అనుమానం. అసలు డిటెక్టివేనా కోటి రూపాయలు డిమాండ్ చేసింది కాదా అన్నది తెలుసుకున్న తర్వాతే ఇస్తే బాగుంటుంది అని పృథ్వీ అంటాడు. అవునమ్మమ్మ గారు, డిటెక్టివ్ వృత్తిలో ఉండేవాళ్ళు అంత ఈజీగా అన్యాయం చేయాలని చూడరు, న్యాయం వైపే నడవాలనుకుంటారు. అలాంటి డిటెక్టివ్ కోటి రూపాయలు లంచంగా అడగడం ఏంటి అని పున్నమి చెప్తుంది. మీ బాధ నాకు అర్థమైంది, కానీ నా బాధ మీకు అర్థం కావడం లేదు. నిజంగా డిటెక్టివ్ కోటి రూపాయలు డిమాండ్ చేస్తే ఈ మనం అతనికి డబ్బులు ఇచ్చామే అనుకో, నా కూతురు నా మనవరాలు వివరాలు నాకు తెలుస్తాయి. మనం డబ్బులు ఇవ్వకపోతే శాశ్వతంగా నా కూతురు నా మనవరాలు వివరాలు తెలియకుండా పోతాయి కదా. అందుకే నేను ఎవరిని చెప్పినా నేను వినను. నాకు కోటి రూపాయల డబ్బుల కన్నా కూడా నా కూతురు నా మనవరాలే ముఖ్యం అని భానుమతమ్మ అంటుంది. ఇక మయూక భానుమతమ్మ ఫోన్కి ఫోన్ చేస్తుంది. రింగ్ అవుతూ ఉంటే డిటెక్టివ్ తీస్తుంది. ఇంకా నువ్వు చెప్పిన విధంగానే కోటి రూపాయలు సిద్ధం చేశాను, నువ్వు ఎక్కడికి తీసుకురమ్మంటే అక్కడికి తీసుకొస్తానని భానుమతమ్మ చెప్తూ ఉంటుంది. నేను ఎక్కడికి తీసుకురావాలో లొకేషన్ అంతా కూడా మీకు ఎస్ఎంఎస్ రూపంలో చెప్తాను, మీరు డ్రైవర్ మాత్రమే రావాలి, వేరే వాళ్ళని తీసుకొస్తే ఆధారాలు మీకు జీవితంలో దొరకనివ్వను, ఇటు నుంచి నే ఇటు నుంచి నేను ఫారిన్ వెళ్ళిపోతానని డిటెక్టివ్ అంటాడు. ఇక పోలీసులకు కంప్లైంట్ ఇచ్చేవాళ్ళమైతే ఎప్పుడో ఇచ్చేవాళ్ళం, నాకు నా కూతురు మనవరాలు ఆధారాలే కావాలి, డబ్బు లెక్కలేదు అని భానుమతమ్మ అంటుంది.
సరే అయితే అడ్రస్ నేను ఎస్ఎంఎస్ రూపంలోనే పంపిస్తాను అని డిటెక్టివ్ ఫోన్ పెట్టేస్తాడు. ఒరే నువ్వు నా బంగారు బాతురా, ఒకే ఒక ఫోన్ కాల్తో కోటి రూపాయలు సంపాదిస్తున్నావు చూసావా అని అగ్నిదేవ్ డిటెక్టివ్తో పొగుడుతూ ఉంటాడు. సార్ రేపు ఈ విషయాలన్నీ బయటపడితే పోలీసులు నన్ను అరెస్ట్ చేస్తారు, ప్లీజ్ నన్ను వదిలేయండి అని డిటెక్టివ్ ఇక భయపడుతూ ఉంటాడు. వాళ్ళ దగ్గర ఉన్న డబ్బులన్నీ కూడా పిండుకోవాలరా, ఇప్పుడే నిన్ను వదిలేస్తే ఎలా అని అగ్నిదేవ్ అంటూ ఉంటాడు. ఇక అగ్నిదేవ్ మయూక ఆ శివదేవయ్య దగ్గర నుంచి ఎలాగో డబ్బులు తీసుకోలేకపోయాం, ఈ భానుమతమ్మ దగ్గర నుంచి మొత్తం కూడా కొట్టేయాలి అని అగ్నిదేవ్ మయూకతో చెప్తూ ఉంటాడు. ఇప్పుడు భానుమతమ్మ గారికి వాళ్ళ కూతురు అల్లుడు అడ్రస్ ఇవ్వరా అగ్నిదేవ్ గారు అని డిటెక్టివ్ అడుగుతూ ఉంటాడు. అలా ఇస్తే మనకి డబ్బులు వాళ్ళు ఎలా ఇస్తారా, ఇలాంటి బ్లాక్మెయిల్ ఎన్నో చేయాలి అని అగ్నిదేవ్ డిటెక్టివ్తో చెప్తాడు. జనార్దన బయలుదేరదామా అని భానుమతమ్మ అడుగుతుంది. అమ్మమ్మ గారు మేము కూడా వస్తామండి అని పున్నమి అంటుంది. అతను డ్రైవరు తప్ప ఎవరిని తీసుకురావద్దని, ఎవరైనా వస్తే కనుక ఆధారాలతో సహా ఫారిన్కి వెళ్ళిపోతానని కరాఖండిగా చెప్పాడు. మీరెవరూ రావటానికి వీల్లేదు, నా తిప్పలు నేను పడతాను అని భానుమతమ్మ అంటుంది. జనార్దన్ బయలుదేరదాం పదా అని భానుమతమ్మ చెప్తూ ఉంటుంది. ఇదంతా చూస్తున్న శృతి అమ్మ అమ్మమ్మ ఇప్పుడు కోటి రూపాయలు తీసుకెళ్ళి ఆ అగ్నిదేవుకి ఇస్తుంది. ఆ అగ్నిదేవ్ వాటిలో యాభై లక్షలు మనకిస్తాడు అని శృతి అంటుంది. అసలు యాభై లక్షలు వస్తున్నాయంటేనే నా మనసు ఉప్పొంగిపోతుంది. యాభై లక్షలు రాగానే వాటిని తీసుకొని కొరియా వెళ్ళి నా ఫేస్ సర్జరీ చేయించుకుంటాను అని కళావతి అంటుంది. ఎలకతోలు తీసుకొచ్చి ఉతికితే నలుపే కానీ తెలిపైపోతుందా అని కళాధర్ అంటుంటాడు. ఏంటండి బాగా ఓవర్ చేస్తున్నారు, మీ మొహంతో పోల్చుకుంటే నా మొహం బాగానే ఉందిలే అని కళావతి అంటుంది. అక్కడ అక్కడ నుంచి శృతి కళావతి వాళ్ళు వెళ్తారు. పున్నమి ఇప్పుడు ఏం చేద్దాం అని పృథ్వీ అడుగుతాడు. ఇప్పుడు అమ్మమ్మ కోటి రూపాయలు నష్టపోకూడదన్న ఆధారాలు మనకి తెలియాలి అన్న ఒకటే ఒకటే సొల్యూషన్, పోలీస్ కంప్లైంట్ ఇవ్వడమే కరెక్ట్ అని పున్నమి చెప్తుంది. సరే పద పున్నమి పోలీస్ కంప్లైంట్ ఇద్దాం అని పృథ్వీ పున్నమి ఇద్దరు బయలుదేరి వెళ్తారు. ఇక అగ్నిదేవ్ డిటెక్టివ్తో కారులో బయలుదేరుతాడు. ఒరే డిటెక్టివ్, నేను చెప్పేది బాగా విను. ఇప్పుడు కాసేపట్లో భానుమతమ్మ వాళ్ళు డబ్బులు తీసుకొని వస్తారు. వాళ్ళ దగ్గర మమ్మల్ని ఇరికించాలని చూసావో నీ ప్రాణాలు గాల్లో కలిసిపోతాయి అని అగ్నిదేవ్ ఇక భయపి భయపెడుతూ ఉంటాడు. మీ గురించి నాకు బాగా తెలుసు సార్, మీతో నేను ఎందుకు పెట్టుకుంటాను అని డిటెక్టివ్ అంటాడు. మాకు కావాల్సింది కూడా ఆ భయమే అని మయూక చెప్తూ ఉంటుంది. భానుమతమ్మ వాళ్ళు డబ్బులు తీసుకుని రాగానే వాళ్ళు డబ్బులు అక్కడ పెడతారు. మనం ఎటువంటి ఆధారాలు లేని ఈ కవర్ని అక్కడ పెట్టి డబ్బు తీసుకొని వచ్చేస్తాం. ఆ భానుమతమ్మ మాత్రం ఈ కవర్లో తన మనవరాలు తన కూతురు ఆధారాలు ఉన్నాయని అనుకుంటుంది అని అగ్నిదేవ్ మయూక డిటెక్టివ్తో అంటారు. వాళ్ళ దగ్గర కోటి రూపాయలు తీసుకొని వాళ్ళ కూతురు మనవరాలు ఆధారాలు ఇవ్వకపోవటం కరెక్ట్ కాదు కదా సార్ అని డిటెక్టివ్ చెప్తూ ఉంటాడు. చేసేదే చెడ్డ పని, మళ్ళీ దాంట్లో మంచి చెడు ఎత్తుక్కోవడం ఎందుకురా అని అగ్నిదేవ్ అడుగుతూ ఉంటాడు. పాపాత్ములారా, మీరు ఎలాంటి పని ఎందుకు చేస్తారని చెప్పి నేను ముందుగానే ఆ కవర్లో కమిలి శివదేవయ్య ఫోటో పెట్టేశాను. భానుమతమ్మ ఆ ఫోటోలు చూడగానే శివదేవయ్య తన అల్లుడని, అత్త అల్లుడు ఇద్దరు కూడా కలుసుకుంటారు. మీ తండ్రి కూతుర్లు ఇద్దరి వల్ల కూడా కాదు వాళ్ళను కలుసుకోవడం ఆపడం అని డిటెక్టివ్ ఇక మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక భానుమతమ్మ వారు డిటెక్టివ్ చెప్పిన ప్లేస్కి వచ్చి ఉంటారు. వెంటనే డిటెక్టివ్కి ఫోన్ చేస్తారు. మీరు చెప్పిన డబ్బులు తీసుకొచ్చేసాను అని భానుమతమ్మ అంటుంది. ఆ డబ్బుల్ని ఆ చెట్లలో పెట్టి వెళ్ళండి అని డిటెక్టివ్ అంటాడు. ఇక ఐదు నిమిషాల తర్వాత రండి, అప్పుడు మీకు కావాల్సిన ఆధారాలు మీరు పెట్టిన డబ్బుల దగ్గరే ఉంటాయి అని డిటెక్టివ్ అంటాడు. మీరు డబ్బులు తీసుకుని పారిపోతే ఎలా అని జనార్దన్ అడుగుతూ ఉంటాడు. మీకు ఆధారాలు కావాలా వద్దా? మీ ఇష్టం, నన్ను నమ్మితే ఆధారాలు దొరుకుతాయి, లేకపోతే శాశ్వతంగా దూరం అవుతాయి అని డిటెక్టివ్ అంటాడు. ఇక పక్కనే ఉన్న జనార్దన్, అమ్మ కోట్ల రూపాయలతో పని, ఎందుకమ్మా అతన్ని నమ్మి అక్కడ డబ్బులు పెట్టడం అని జనార్దన్ ఇక భానుమతంతో చెప్తూ ఉంటాడు. ఈరోజు డబ్బుల కోసం చూసుకుంటే నీ చెల్లెలు నీ మేనకోడలు శాశ్వతంగా దూరం అయిపోతారు జనార్దన, అందుకే వాడు చెప్పినట్టే డబ్బులు పెట్టిరా అని భానుమతమ్మ అంటుంది. సరే మీరు చెప్పిన ప్లేస్లోనే డబ్బులు పెడతాను అని జనార్దన్ బ్రీఫ్ కేస్ తీసుకొని అగ్నిదేవ్ చెప్పిన ప్లేస్లో పెట్టేసి ఇక వెనక్కి వచ్చేస్తాడు. అగ్నిదేవు మూతి కర్చీఫ్ కట్టుకుంటాడు, తలపైన క్యాప్ పెట్టుకుంటాడు. ఎవరు గుర్తుపట్టకుండా తయారయ్యి అప్పుడే పున్నమి పృథ్వీ వాళ్ళు వస్తూ ఉంటారు. వకీల్ సాబ్, అదే అమ్మమ్మ వాళ్ళ కారు, అదే డిటెక్టివ్ వాళ్ళ కారు, మీరు ఆ కార్ని వీడియో తీయండి, పోలీసులకి ఇవ్వడానికి ఉపయోగపడుతుందని పున్నమి అంటూ ఉంటుంది. సరే పున్నమి అని పృథ్వీ ఇక వీడియో తీస్తూ ఉంటాడు.